హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీకు బీరకాయ పచ్చడి తయారు చేసి చూపిస్తాను. ఇదిగో చూసారా, బీరకాయ పచ్చడికి కావలసిన పదార్థాలు అనమాట. బీరకాయ తొక్కు శుభ్రంగా తీయక్కర్లేదు, పచ్చడి కదా. కడుక్కొని శుభ్రంగా నీట్గా తొక్కు తీసి పెద్ద పెద్ద ముక్కలైనా పర్లేదు, బాగా మగ్గిపోతాయి, కట్ చేసుకోండి. టమాటాలు 2, కరివేపాకు 2 రెబ్బలు, కొత్తిమీర, జీలకర్ర, ధనియాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, కొంచెం తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు అయితే కంపల్సరీ వేసుకోండి, మర్చిపోవద్దు. హెల్త్కి మంచిది, పచ్చడి కూడా చాలా టేస్ట్గా వచ్చింది. ఏ చట్నీలోనైనా వేసుకోండి తెల్ల నువ్వులు, చాలా బాగుంటాయి. తెల్లగడ్డ, చిన్నులపాయ ఒకటి, నిమ్మకాయ. నిమ్మకాయ ఎందుకంటే మనం చింతపండు వాడం, చట్నీలో అయినా పప్పులో దేంట్లో అయినా, పప్పు చారు కూడా చింతపండు లేదు మా ఇంట్లో, నిమ్మకాయనే వాడతాం. నిమ్మకాయ అనమాట. నిమ్మకాయ కోసం ఇదిగో చూసారా, పచ్చిమిర్చి తీసుకొని శుభ్రం కడిగి కొంచెం దుబ్బుకొని సగానికి ముక్కలు చేసి కొంచెం ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టాను. ఈ కడిగి ఇవన్నీ పెట్టుకున్నాం కదా బీరకాయ టమాటా ముక్కలు, వీటిని కూడా అన్నీ ఇలాగే వన్ బై వన్ అన్నీ వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి నీట్గా మెత్తగా ఫ్రై అయ్యేలా మాడబెట్టుకోవద్దు, మగ్గబెట్టుకోవాలి. కొంచెం మూత పెట్టామనుకోండి నీట్గా మగ్గిపోద్ది. ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వేసుకొని మగ్గ పెట్టుకోవాలి. చూడండి, అన్నీ వేసి బీరకాయ, టమాటా, పచ్చిమిర్చి, పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు, జీలకర్ర, ధనియాలు, తెల్ల నువ్వులు అన్నీ వేసి కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టుకున్నాం అనుకోండి, మెత్తగా మగ్గిపోయింది అనమాట. మంట హైలో పెట్టి మాడబెట్టుకోకూడదు, మాడిపోతే చట్నీ టేస్ట్ మారిపోయింది, బాగోదు ఫ్లేవరు. ఇలా మెత్తగా మగ్గ పెట్టుకోవాలి. చూసారా ఎలా మగ్గిపోయినాయో. దీన్ని ఇప్పుడు మిక్సీలో తిప్పుకోవటమే అనమాట. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ కరివేపాకు, కొత్తిమీర దీన్ని స్టవ్ మీద నుంచి దించిన తర్వాత వేసుకున్న మగ్గిపోతాయి. ఈ వేడికి ముందే వేసుకొని అక్కర్లేదు. చూడండి ఎంత బాగా మగ్గిపోయి. మీకు ఇప్పుడు చట్నీని మిక్సీలో వేసి తిప్పి చూపిస్తాను. చూడండి, స్టవ్ మీద నుంచి దింపేసాను, ఎంత బాగా మగ్గిపోయినాయి చూసారా. ఇప్పుడు కరివేపాకు కొంచెం కొంచెం కొత్తిమీర పెట్టుకున్నాం కదా, శుభ్రం కడిగి కొత్తిమీర కూడా వేసి ఇప్పుడు దీని వేడి ఉంది కదా, ఈ వేడికే ఆరాలన్నమాట. వేడి మిక్సీ వేయాలంటే వేడి వేడి వేయకూడదు, ఈ వేడికి కొంచెం అలా కలిపి కరివేపాకు కొత్తిమీర కూడా కొంచెం అలా ఇదైనట్టు అయితే ఆ వేడికి చూసారా.
ఇలా మిక్సీ ఆరాక నీట్గా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ తిప్పుకోవటమేనమాట. ఈ చెన్నుల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి వేసి అవి కూడా వేసి మిక్సీ తిప్పిన తర్వాత అప్పుడు మనం పోపు పెట్టే ముందు నిమ్మకాయ పిండుకోవాలి. కొంచెం కొంచెం పసుపు కూడా వేసాను నేను ఫ్రై అయ్యేటప్పుడు ముక్కలు. ఇలా ఆరాక మిక్సీ తిప్పండి. నేను కూడా మీకు మిక్సీ తిప్పి చూపిస్తాను. చూసారా, బీరకాయ చట్నీ మిక్సీ తిప్పాను చూడండి. మరి మెత్తగా తిప్పుకోవద్దు, ఇలా కొంచెం కొంచెం పొలుకు పొలుగ్గా. మరీ మెత్తగా తిప్పినా అంత టేస్ట్ అనిపించదు. రోలుండి నూరుకుంటే రోట్లో ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. అండి బీరకాయ చట్నీ పోపు పెట్టుకుందాం. ఇప్పుడు మనం పోపులో కొంచెం పచ్చెనపప్పు పిత్తులు, కొంచెం ఆవాలు, 2 ఎండుమిర్చి. చూసారా, ఎండుమిర్చి పచ్చడిలో వేసుకొని నంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. పంటి కింద తగులుతూ ఉంటే ఎండుమిర్చి కంపల్సరీ వేసుకోండి, ఆ ఫ్లేవరే. కొంచెం జీలకర్ర వేసుకొని ఇలా పోపు పెట్టుకొని పోపులో చట్నీ వేసుకొని కొంచెం కరివేపాకు. చూసారా, పోపు వేగిపోయింది. మీరు కూడా బీరకాయ చట్నీ తెల్ల నువ్వులు వేసుకోవటం మర్చిపోకుండా నువ్వులు వేసుకొని చేసుకోండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వేసుకొని ఈ చట్నీ అందులో వేసుకొని కలుపుకోండి. దీంట్లో మనం ఇందాక కొంచెం నిమ్మకాయ పిండుకోవాలి కదా, నిమ్మకాయ పిండుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చట్నీ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. బీరకాయ చట్నీ అందరూ చేసుకోండి. చూసారా, వేడి వేడి కొంచెం నిమ్మకాయ ముక్క, చింతపండు వాడలేదు కదా దానికని కొంచెం నిమ్మకాయ ఇలా పిండుకొని కలుపుకోవటం. వేడి వేడి బీరకాయ చట్నీ. ఈ చట్నీని వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. నా బీరకాయ చట్నీ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you friends.